ఎప్పుడైతే దేవుని ప్రజలు దేవుని విధేయత, విశ్వాసముతో విధేయత చూపిస్తారో,
they would find triumph at every turn.
ప్రతి ఒక్క పరిస్థితిలో వారు విజయాన్ని పొందవచ్చు.
Proverbs 21:31 says,
మనము సామెతలు 21:31 చూస్తే,
victory rests with the Lord.
రక్షణ యెహోవా ఆధీనము.
God is in control.
దేవుడు అధికారంలో ఉన్నాడు.
That doesn't mean Christians can avoid battles.
దాని అర్థం ఏంటంటే క్రైస్తవులు ఏదో యుద్ధాలను ఉండవు అని కాదు, కానీ
To be frank, we are asked to put on full armor.
మనము నిజంగా చూసుకున్నట్లయితే మన యొక్క యుద్ధోపకరణములు అన్ని ధరించుకోవాలని మనకి బోధింపబడ్డాము.
In Ephesians chapter 6, 10 to 17.
ఎఫెసీయులకు రాసిన పత్రిక 6వ అధ్యాయం 10 నుంచి 17 వచనాలు చూస్తే, కానీ మన యొక్క విశ్వాసము మన దేవునిలో ఉంది.
But our trust is in the Lord. We may have full armor.
మనమంతా యుద్ధోపకరణాలన్నీ ధరించుకొని ఉండొచ్చు.
Maybe we are having the sword of the Spirit in our hand.
మన చేతిలో ఆ యొక్క వాక్యపు ఖడ్గం మనం కలిగి ఉండొచ్చు.
We may be having the breastplate of righteousness.
మన యొక్క ఛాతి మీద నీతి ఆ యొక్క మైవరువు కలిగి ఉండొచ్చు.
Maimaru, Maimaru. Or you may be having the shoes of gospel.
ఆ యొక్క పాదరక్షకులు ఏదైతే సువార్త ప్రకటించే ఆ పాదరక్షకులు మనం కలిగి ఉండొచ్చు.
Or maybe a girdle of truth.
మన యొక్క విశ్వాస సత్యం అనే ఆ యొక్క దట్టి కలిగి ఉండొచ్చు.
Such that all these things you may be having.
ఇవన్నీ కూడా మనం చేతిలో ఉండొచ్చు.
Oh, you are having helmet of salvation.
ఆ యొక్క రక్షణ ఆ యొక్క శిరస హెల్మెట్ కలిగి ఉండవచ్చు, శిరస్త్రాణం కలిగి ఉండొచ్చు.
Sirastranamu. So, with all these things, but our trust is in the Lord.
ఇవన్నీ కలిగి ఉన్నా కూడా మన విశ్వాసం మాత్రము మన దేవునిలో ఉంది.
He will fight our battles.
ఆయనే మన యుద్ధాన్ని పోరాడి ఆయనే జయిస్తాడు.
Psalmist says in Psalm 20 verse 7,
కీర్తనకారుడు కీర్తన 27లో మనం చూస్తాము.
chapter 20 verse 7,
20వ అధ్యాయము 7వ వచనం మనం చూసినట్లయితే,
some trust in chariots and some in horses, but we trust in the name of Lord our God.
కొందరు రథములను బట్టి కొందరు గుర్రములను బట్టి అతిశయపడుదురు, మనమైతే మన దేవుడైన యెహోవా నామమును బట్టి అతిశయపడుదుము.
Therefore, dear brothers and sisters,
అందుకనే ప్రియ సహోదరి సహోదరుడా,
are you facing any conflict today?
నీ జీవితంలో ఈ దినాన్న ఏదన్నా కష్టమైన పరిస్థితి నువ్వు ఎదుర్కొంటున్నావా?
Being a child of God, though you are upright, are you feeling that you are cornered?
నువ్వు దేవుని బిడ్డగా నువ్వు యథార్థంగా జీవిస్తుంటే, నువ్వు ఒక చివరికి లేకపోతే కష్టమైన జీవిస్తున్నప్పటికీ ఒక కష్టమైన ఇబ్బందికరమైన పరిస్థితిలో ఉన్నావని నువ్వు గుర్తిస్తున్నావా?
జీవిస్తున్నప్పటికీ ఇబ్బందికరమైన. Oh, there is no way of escape.
ఇప్పుడు నువ్వు తప్పించుకోవడానికి మార్గం లేదు.
But like Israel, we are to believe the word of God.
కానీ ఇశ్రాయేలీయుల వలె మనం దేవుని యొక్క వాక్యాన్ని విశ్వసించాలి.
We are to have confidence on the Lord's faithfulness.
దేవుని యొక్క విశ్వాస్యత మీద మనకి ధైర్యం ఉండాలి.
We are to quietly trust in the God of our salvation because He promised to fight for us.
మన యొక్క రక్షణ అనుగ్రహించు ఆ దేవుణ్ణి మనం విశ్వసించాలి. ఎందుకంటే మన పట్ల, మన తరపున ఆయన యుద్ధము చేస్తాడని మనకి వాగ్దానం చేసినాడు.
He will deliver us from all our enemies.
ఆయన మన యొక్క శత్రువులన్నీ